ఇవాల్టి స్పెషల్ చాలా అంటే చాలా సింపుల్గా, కమ్మగా, టేస్టీగా ఉండే బోటి కూరని చేసి చూపించబోతున్నాను. జనరల్గా బోటీలో స్మెల్ ఉంటుందని చాలా మంది ఇష్టపడరు. బట్ నా స్టైల్లో చేసి చూడండి, బోటి కూర నచ్చని వారు కూడా అడిగి మరీ చేపించుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇక మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా ఫ్రెండ్స్? ముందుగా మంచిగా క్లీన్ చేసుకున్న టూ కేజీస్ బోటిని తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ని వేసి పైన మూత పెట్టి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ విజిల్స్ వరకు రానివ్వండి.
వాటర్ వేయాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు, ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్తోని సరిపోతుంది.
చూడండి, నాకైతే ఫిఫ్టీన్ విజిల్స్కి మంచిగా మెత్తగా ఉడికి కొద్దిగా వాటర్ కూడా ఉన్నాయి, ఏం పర్వాలేదు, దీనిని పక్కనుంచండి. ఇప్పుడు ఒక కడాయిలోకి త్రీ స్పూన్స్ ఆయిల్, కట్ చేసిన ఉల్లిపాయలు రెండు, ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, వీటిని వేసి ఒక నిమిషం పాటు అలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇందులో ఉన్న పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు ఒక నిమిషం పాటు అలా వేగనిచ్చి పెద్ద స్పూన్తో టూ స్పూన్స్ కోకోనట్ పేస్ట్ని వేసి అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్ని వేయండి. ఒకవేళ స్పైసీగా ఇష్టపడని వారైతే వన్ టేబుల్ స్పూన్ తగ్గించుకోండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్, టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, వీటిని వేసి లో ఫ్లేమ్ మీద మరొక నిమిషం పాటు మంచిగా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా మసాలాలన్నింటినీ మంచిగా కలుపుకొని కుక్కర్లో మనం బాయిల్ చేసి పక్కనుంచుకున్న బోటీని వేసి అలాగే సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరని వేయండి. కొత్తిమీర కాస్త ఎక్కువైనా పర్వాలేదు. కొత్తిమీరని ఎక్కువ వేయడం వల్ల కూరకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ని ఇస్తుంది. ఇలా కొత్తిమీరని వేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంచిగా కలుపుకోండి.
ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ని వేసి ఇప్పుడు ఉప్పు సరిపడిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మరొకసారి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని వేసి పైన మూత పెట్టి
మీడియం ఫ్లేమ్ మీద అలా ఉంచండి. గ్రేవీ కాస్త చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, సింపుల్.
ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే బోటి కూర రెడీ. దీనిని రైస్, రాగి సంగటి, చపాతి, పుల్కా, నాన్ మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.